మరి ఆనాటి పాలన అచ్చిరాకపాయే, మరి ఈనాటి కాంగ్రెస్ పాలన కూడా మనకు అచ్చిరాకపాయే అంటూ మరి ఒక పాట. గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా,
గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా,
జమిడిక జంపన్నలో తెలంగాణ అప్పుల పాలాయనో,
జమిడిక జంపన్నలో తెలంగాణ అప్పుల పాలాయనో,
గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా,
గిచ్చన్న గిరిమల్లెలో మీ పాలన అచ్చిరాకుంటాయనా,
జమిడిక జంపన్నలో తెలంగాణ ఆగమైపోయిందిరో,
జమిడిక జంపన్నలో తెలంగాణ ఆగమైపోయిందిరో.
ఈనాటి పాలన ఈనమైపోయింది, పేదలంటే నీకు పట్టకుండా ఉంది,
పేదలంటే మీకు పట్టకుండా ఉంది, పేదలంటే మీకు పట్టకుండా ఉంది.
ప్రజలంతా పగ్గున మంది గద్దెపై దొంగల కళ్ళ
గద్దపై దొంగల కళ్ళ.
ఆనాడు గీతాయన బుద్ధ కృష్ణ.
గర్జించను సర్దార్ వల్లభాయ్ పటేల్ సమరం సమరం సమరం. నీ అయ్యది ఈ జాగిర, ఇది భరత భూమిరా అని నిజామోని మెడలు వంచి సాధించిన సమయం సమయం సమయం. ఏ ఎవని బిడ్డ బిడ్డ ఇది నీ దాదా సమయం. జన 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 ఇది తెలంగాణ విమోచనం. జన జన రణం. గడగడగడలాడించిండు ఆ నిజామోడు గడియలొక్క మానాలను దోసుకున్నాడు ఆ నిజామోడు, మానెత్తురు వీల్చుకున్నాడు.
తెలంగాణ ఎండి కరకర మిగిలింది,
తెలంగాణ ఎండి కరకర మిగిలింది, తెలంగాణ ఎండి కరకర మిగిలింది.
ఎవడప్ప సొమ్మని రా, గద్దెపై ఎక్కి కూర్చున్నాడు రా, కొసరి కొసరి కొడితే వీరంతా తురకోటి వేరారు రా.
అర్రే జనగిరి మల్లెలో మీ పాలన చిరాకుంటాయనా, చివరిక జంపన్నలో తెలంగాణ ఆగమైపోయింది రో.
చిన్న గిరిమల్లెలో మీ పాలన చిరాకుంటాయనా, చివరిక జంపన్నలో తెలంగాణ ఆగమైపోయింది రో.
Hello hello
hello hello
అంటే ఇంకొంచెం బేస్. హలో
రాబోయే రోజుల్లో జరిగేది చెప్తున్నా. ఈ ఈరోజు ఈ ఎన్నికల మహాసంగ్రామంలో రాబోయే నాలుగు రోజుల తర్వాత జరిగే ఎన్నికలలో దేశభక్తులకు దేశ ద్రోహులకు జరిగే ఈ సంగ్రామంలో ఇంత అపూర్వ స్వాగతం పలికిన ఆడబిడ్డలకు, అక్కయ్యలకు, నా సహోదరులందరికీ నా యొక్క పాదాభివందనం. ఇక యుద్ధం ఎవరి గురించి, ఎందు గురించి, మేమెందు గురించి పోరాడుతున్నాం, మీరు ఎందుకు సహకరించాలా ఈ దేశం? ఇప్పుడు ఈ జరిగే సంగ్రామంలో రెండు వేల ఐదు వందలు వచ్చినాయి అందరికీ. మహాలక్ష్మి రాలేదా? ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, రుణమాఫీ, కౌలు రైతులకు వడ్లకు ఐదు వందలు,
ఇప్పుడు ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ వాగ్దానాలు చేసిన ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి, అబద్ధాల కోరు, అవినీతి పరుడు ఈ రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు దొంగ, పేద ప్రజలని మా అక్క చెల్లెలను మోసం చేసి ఏమి వేయకుండా తిరుగుతున్నావు రోడ్ల మీద. ఏ వ్యవసాయ శాఖ మంత్రి, మంత్రులు ఎక్కడ పెట్టుకుంటారు తల? తెలంగాణ వ్యాప్తం మొత్తం రోడ్ల మీద వరి కుప్పలు, వరి కుప్పల దగ్గర రైతు బిడ్డలు, మా ఆడబిడ్డలు మొగులు వైపు తలపెట్టి చూస్తున్నారు. వడ్లు జోకటోడు లేడు, కాంట తెచ్చటోడు లేడు, గన్ని బ్యాగులు లేవు, లారీలు లేవు. రోజు రోజుకు అకాల వర్షాలు, వడగళ్ల వానలు. మీ కాంగ్రెస్ అడుగు పెడితేనే అరిష్టం రా ఈ రాష్ట్రంకు. కాంగ్రెస్ అంటేనే ఈ దేశానికి అరిష్టం. దమ్ముంటే ఈ ఎలక్షన్ ఆపు నాలుగు రోజులు రైతుల ముందు వడ్లు కొనండి, ముందు కాంటలు పెట్టండి, ముందు గన్ని బ్యాగులు ఇవ్వండి, రైతుల కన్నీళ్లు చూడండి. కాబట్టి దయచేసి ఈ చాతగాని చావలేని ఈ దద్దమ్మల ప్రభుత్వం ఒకవైపు. అమ్మ ఒక్కటి చెప్తున్నాం, ఈరోజు స్ట్రీట్ లైట్లు కావచ్చు, తార్ రోడ్లు కావచ్చు, రేషన్ కావచ్చు, పల్లెలలో వైకుంఠధామాలు కావచ్చు, ప్రకృతి వనాలు కావచ్చు, ఫ్రీ రేషన్ బియ్యం కావచ్చు, కరోనా వ్యాక్సిన్ కావచ్చు, ఆవాస్ యోజన కావచ్చు, చెప్పుకుంటూ పోతే వందల కొద్ది. ఒక్క అవినీతి మచ్చ లేకుండా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తుందంటే అది ఒక అవతార పురుషుడు, కలియుగ దైవం గౌరవనీయ నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల నేను చెప్పగలుగుతున్నాను. అభివృద్ధి ఒకవైపు, ఆత్మగౌరవం ఒకవైపు, అవమానాలు ఒకవైపు. నిన్నగాక మొన్న వాడు ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి. కాబట్టి చెప్తున్నా, ఇవన్నిటితో పాటు ధర్మం ఉండాలా. ధర్మం ఉండాలంటే ఇటు ఇటు ఎవరుంటో జగిత్యాల, జగిత్యాలకి అవి ప్లాట్లు కొనుడు, ఇటు మేటిపల్లి పై ప్లాట్లు కొనుడు, ఇటు ఏదో ఇంకెవరు ఉంటుందో మల్లారం పై ప్లాట్లు కొనుడు, అవన్నీ ఓడికిస్తారు. పండ్ల అదేమంటారు, రోడ్ల మీద పండ్ల బండ్లు పెడతారు చూడు, పండ్ల బండోడికి పాతింప సామాన్యుడి గురించి సంపాదిస్తున్నారు మీరు. ఇంకొక ఇరవై ఏళ్ళ గౌరవనీయ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు చెప్పినట్లు ఆ రాహుల్ ఖాన్ మొత్తం హిందువుల ఎంత స్కానింగ్ చేస్తారట. ఇంట్లో బంగారం ఎంత ఉంది, నీకు ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, మరి దానికి ఎందుకు సంపాదించరు? తినని సుఖపడుండ్రి, ఏదైనా ఒకటి ఆ డబ్బులన్నీ ఎంజాయ్ చేయండి, మంచి ఇల్లు కట్టుకొని అది వాళ్ళకు తుర్కోళ్ళకి మంచి సందుకు ఆయన కష్టపడుతున్నారు ఇంతగానం.
ఇప్పుడు తినరు, సుఖపడరు. అవి జమ చేసి జమ చేసి అటు రేవంత్ ఖాన్ గారికి రాహుల్ గాంధీకి ఇచ్చుకుంటామంటే ఏం చెప్పింది? కాబట్టి దయచేసి ఇవన్నిటితో పాటు మన ధర్మం ఉండాలా, మన దేశం ఉండాలా, దేశంలో గౌరవంగా బతకాలా. ఈరోజు కాశ్మీర్లో చచ్చిపోతేనేమో కాశ్మీర్ హిందువులు అంటున్నారు, వెస్ట్ బెంగాల్లో చచ్చిపోతేనేమో వెస్ట్ బెంగాల్ హిందువులు అంటున్నారు, ఈరోజు పాత బస్తీనేమో పాత బస్తీ హిందువులు అంటున్నారు. రేపు తెల్లారి ఇంకొకరు అంటాడు మెట్ కోరుట్ల హిందువులని, ఇంకొకరు అంటాడు జగిత్యాల హిందువులని. ఈ హిందువులందరూ ఒకటైతేనే మనం బతకగలుగుతాం. మనకు మనమే, మన గురించి ఎవడు రాడు, కొడితే ఆపేటోడు లేడు, ఏడిస్తే దూర్చోడు లేడు, తండ్రి ఆపేటోడు లేడు, సంపుతే అచ్చేటోడు లేడు. మీకు మేము, మాకు మీరు, మా తల్లులు మీరు, మా దైవం మీరు, మా శక్తి స్వరూపులు మీరు. మీకొక్కటి చెప్తున్నానమ్మా, ఒక్కొక్క ఆడబిడ్డని ఇరవై మంది అత్యాచారం చేస్తున్నారు. హిందూ అయిన పాపానికి, బొట్టు పట్టుకున్న నేరానికి, మంగళసూత్రం వేసుకున్న పాపానికి ఒక్క బిడ్డని ఇరవై మంది అత్యాచారం చేసి రంపాల మీద పోతున్నారమ్మా, రంపాల మీద. ఒక్కసారి తెలిసిన బిడ్డలను అనుకోండి, మీ చదువుకున్న బిడ్డలను అడగండి, ఏం జరుగుతుంది దేశంలో, అభివృద్ధి ఎట్లా ముందుకు పోతుంది. ఆకాశంలో చంద్రమండలం మీద కాళ్ళు మోపిన నాయకత్వం ఈరోజు భారత ప్రధానమంత్రిది. ఒక్క సైనికుడి గురించి నూట మూడు బ్రహ్మోస్ క్షిపణులు పెట్టిన నాయకత్వం ఈరోజు భారతదేశంలో ఉన్నది. రోజుకొక్క ఈ కాంగ్రెస్ నా కొడుకులు వేల మంది వేల మంది సైనికులను చంపించారు. చావ గాని చేత గాని దత్తమ్మలు, మాట రానోడు చెవులు ఇన్ రానోడు రాజ్యాలు వెళ్తే ఇప్పుడు మీ జగిత్యాల అభ్యర్థిలాగా ఏమవుతుంది దేశం? దైవ స్వరూపుడు నరేంద్ర మోడీ అంటే గజ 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 అనుకుతున్నారు. ఒక్కటమ్మ అవినీతి లేకుండా ఈ పది సంవత్సరాలు పరిపాలిస్తున్నామంటే మీరందరిచ్చిన ఆయుష్, మీరందరిచ్చిన ఆశీర్వాదం. ఈరోజు గడిచిన ఎన్నికలలో సోదరుడు ధర్మపురి అరవింద్ గారిని అంత అత్యధిక మెజార్టీని గెలిపించారు కాబట్టి ఈరోజు ఐదు సంవత్సరాలల్లా ఎంతో అభివృద్ధి, జాతీయ రహదారులు కావచ్చు, ఆడబిడ్డలకు ఆరు ఆరు వేల మూడు వందల కోట్ల స్వయం స్వయం సహాయ ఉపాధి లోన్స్ కావచ్చు, రైల్వే లైన్స్ కావచ్చు. ఒక్కటి మాత్రం చెప్తున్నాను, దయచేసి నిన్న కాక మొన్న ప్రతి ఒక్కడు హిందువులు అంటేనే చులకన. కిలకిల కిలకిల నవ్వుతున్నాడు కురంగలోడు, సీతమ్మ తల్లిని ఎంత చూడడు, ఆడి కడుపులో ఇంత విషం, హిందువులు ఎప్పుడు చచ్చిపోతే బాగుంటుందని బహిరంగంగా కానీ ఒక్కటి చెప్తున్నా, ఇరవై ఏళ్ళ తర్వాత మీరు ఆలోచించండి. పంతొమ్మిది వందల ఇరవైలో చెప్పిండ్రు కరాచీలు ఉన్నాడు కరే మీరు పోతారా అంటే అన్నారు. ఆడు పంతొమ్మిది వందల నలభై ఏడుకి కరాచీలు ఉన్న హిందువులంతా క్లీన్ అయిపోయిండ్రు. పంతొమ్మిది వందల అరవైలో చెప్పారు కాశ్మీర్ ఉన్న పండితులకు మీరు పోతారా అంటే అన్నారు, వాళ్ళు పోయినరు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఇరవై ఏళ్ళ తర్వాత కోరుట్ల, జగిత్యాల, మెట్పల్లిలా ఇంకా గుళ్ళుండయి, అన్ని మసీదులే. ఇంతకు ముందు కాశ్మీర్లో ముస్లిమ్స్ లేరు, ఇప్పుడు హిందువులు లేరు. ఇదొక్కసారి ఆలోచించుకోండి. ఈ కోరుట్ల, జగిత్యాల మీరు ఇట్లనే మౌనంగా ఉన్నారు, అడగకుంటున్నారు, తిరగబడకుంటున్నారు. మళ్ళా ఇరవై ఏళ్ళ తర్వాత ఇక్కడ హిందువులు ఉండరు. ఇది మీరు చదువుకున్న బిడ్డలను అడగండి. ఈరోజు అభివృద్ధి గురించి, విదేశాల గురించి, మిగతా విషయాల సోదరుడు మాట్లాడతాడు. ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, వందల సార్లు మొక్కుతాను మీ కాళ్ళు, వందల సార్లు మొక్కుతాను. ఎందుకంటే మళ్ళా బతుకమ్మలు ఆడిపిస్తారు. మేము చూడమమ్మా, మేము బతుకమ్మ ఎప్పుడో చూడండి. రజాకార్ సినిమాలు చూస్తేనే రక్తం మర్ర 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 మరుగుతున్నది లంజ. ఎప్పుడో డెబ్బై సంవత్సరాల కింద మా అమ్మమ్మలని, మా బంధువుల్ని, మా పూర్వీకుల్ని నగ్నంగా భర్తలను చంపి బట్టలను ఇప్పి శవాల చుట్టూ బతుకమ్మ ఆపించిన కొడుకుల చరిత్రమ్మ ఇది. ఆ కొడుకుల ఈరోజు కజాకర్ రజాకారులకు మరు రూపమే కాంగ్రెస్. ఈరోజు రజాకారులకు మరు రూపమే కాంగ్రెస్. ఈరోజు కాంగ్రెస్ అని మళ్ళా బతికితే మన బిడ్డలతో మళ్ళా బతుకమ్మలు ఆడిపిస్తారు కొడుకులు, మళ్ళా ఆడిపిస్తారు. ఒక్కవేళ ఇది అబద్ధమైతే వెస్ట్ బెంగాల్ పంపిర్రి. నిన్నగాక మొన్న నెల రోజుల కింద ఆ డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు ఎప్పుడుంటుందో ఎప్పుడు పోతుందో అల్లాకి కసం క్యా కర్తాం దేఖ్లో అంటుంది. హిందువులలో పుట్టి హిందువులను చంపుతున్నారు. ఆ ఊర్లలో అందమైన హిందూ అమ్మాయిలు ఉంటే సాయంత్రం సాయంత్రం అడిగిన వాడికల్లా హిందూ అమ్మాయిలు పంపించాల్సిందక్క. అది మెట్పల్లిలో రావద్దు, అది కోరుట్లలో రావద్దు. ఆడంటాడు సిరిసిల్లోడు, ఆ తాగుబోతుడు కొడుకు, అరే కేటీఆర్ జై శ్రీరామ్ అంటే అన్నం పెడుతుంది అంటావురా. ఏమనాలరా మరి, ఏమనాలా చెప్పండి రా. జై ఏసనల్లా జై అల్లానల్లా ఏమనాలా చెప్పురా మీరు. జై శ్రీరామ్ అంటే ఒక్క చెప్తున్నమ్మా.
అట్లనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనమందరం ఒక్కటి కావాలి. ఎందుకోసం కావాలి? మే పదమూడు నాడు పెద్ద ఎత్తున ఓటు పోలింగ్ బూత్లకు పోయి మనం నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయాలి? రాకేష్ అన్న గారు ఇప్పటిదాకా అందరికీ వివరించడం జరిగింది. నేను కొన్ని విషయాలు చెప్తాను మీకు. రాకేష్ గారు, రాకేష్ రెడ్డి గారు చాలా ఎమోషనల్ గా మనందరికీ ఏ రకంగా వెస్ట్ బెంగాల్, కశ్మీరు, ఇతర ప్రాంతాలలో హిందువులు మానభంగాలకు గురవుతున్నారు, అది మన భారతదేశంలో గురవుతున్నారు చెప్పిండు. నేను ఇక్కడ కూడా ఏమేం జరుగుతున్నాయి ఈ ఎన్నికల, ఇవాళ పొద్దున్నే సోషల్ మీడియా చూస్తే సిమ్మి అన్న సంస్థ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా అని చెప్పింది. వాళ్ళు ఒక తీర్మానం చేసి లెటర్ పంపిండ్రు. Students Islamic Movement of India, అది ఒక టెర్రరిస్ట్ సంస్థ, అది ఒక బ్యాన్ బ్యాన్ బ్యాండ్ ఆర్గనైజేషన్. మన ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు బ్యాన్ చేసిన తాలిబాన్లు, ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులతోటి యాక్టివిటీ చేస్తున్న సంస్థ అది. పిఎఫ్ఐ జగిత్యాల అడ్డా పిఎఫ్ఐకి, వాళ్ళు కాంగ్రెస్ కి మద్దతు పలుకుతున్నారు. తుర్క దేశాల నుంచి సున్నీ కమ్యూనిటీ వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా చెప్తా ఉన్నారు. ఉగ్రవాదులు, తీవ్రవాదులు, ఇటువంటి సంస్థలన్నీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా బహిరంగంగా లేఖలు రాస్తా ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి, ఇవాళ ఆయన అభ్యర్థి అయి నలభై ఐదు రోజులు అయిపోతుంది దాదాపు. ఇవాళ వరకు చెప్తలేడు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కింద హిందువులకి మీరు పౌరసత్వానికి ఎందుకు వ్యతిరేకం, వ్యతిరేకమా కాదా అంటే చెప్తలేడు. తుర్కోళ్ళని ఎవరైతే రోహింగ్యాకి వెళ్ళొచ్చి రోహింగ్యా తుర్కోళ్ళు ఉన్నారు, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన తుర్కోళ్ళు ఉన్నారు, వాళ్ళని బయటికి పంపించేయాలంటే ఇయ్యాలటి వరకు ఆయన స్టాండ్ ఏందో ఆయన పార్టీ స్టాండ్ చెప్తలేడు. యూనిఫామ్ సివిల్ కోడ్ పెడతామని భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ఎట్లా మూడోసారి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవుతాడు? మూడోసారి ప్రధానమంత్రి అయి ఒక్క దేశం ఒకటే చట్టం లెక్క యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తాడు. దాని తర్వాత తుర్కోడైనా తెలుగుడైనా ఒకటే పెళ్ళాం ఉంటది మొగుడికి, ఒక మొగుడికి ఒకటే పెళ్ళాం ఉంటది, రెండో పెళ్లి చేసుకోనిక లేదు. ఇవాళ నలుగురిని చేసుకొని నలభై మందిని కానీ మన జనాభాని దాటిపోయే ప్రణాళికలు వేస్తా ఉన్నారు. ఇవన్నీ ఆపాలి. ఇవన్నీ ఆపగలిగిన కలియుగ రాముడు ఒక్కడే నరేంద్ర మోడీ. ఇవాళ ఐదు వందల సంవత్సరాల తర్వాత బాలరాముణ్ణి తీసుకొచ్చి అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ చేసి భారతదేశంలో రామరాజ్య స్థాపన చేసిన నరేంద్ర మోడీ ఎన్నిక మే పదమూడు నాడు.
ఇవాళ నాకు మొన్నటి నుంచి ఫోన్లు వస్తా ఉన్నాయి, కోరుట్లకెళ్ళి మెట్పల్లికెళ్ళి ఇక్కడ హాస్పిటల్లల్లా ఎట్లా దౌర్జన్యం చేసిండ్రు, ఎట్లా పోలీసు వాళ్ళనే తుర్కోళ్ళు కొట్టిండ్రు. ఈ తుర్కోళ్ళకే చెప్తా ఉన్నా నేను, ఆడ హాస్పిటల్లో మీరు ఓటేసి గెలిపించిన కేసీఆర్ భ్రష్టు పట్టించి ఆడ డాక్టర్లు లేకుండా అయిపోయి డాక్టర్లు సరిగా లేక మీ తుర్కోడే చచ్చిపోయాడు. ఓడు చచ్చిపోయాడు, తుర్కోడే చచ్చిపోయాడు. డాక్టర్లు ఉంటే బతుకుతుండేనేమో. మీరు దిక్కుమాల నా కొడుకులకు అందరికి ఓట్లేసి పనికి మాల ప్రభుత్వాలు చేసిండ్రు. మీ పని మీ కొయ్యి మీరే చదువుకుర్రు. ఇవాళ హాస్పిటల్లో చచ్చిపోతే అక్కడ డాక్టర్ల మీద పెట్రోల్ పోసి తగలబెడతారా మీరు? ఇదా ఇక్కడ ప్రజాస్వామ్యం. రేవంత్ రెడ్డి దాని మీద మాట్లాడాడు, కాంగ్రెస్ వాడు దాని మీద మాట్లాడాడు. భారతీయ జనతా పార్టీయే మన హిందువులకి రక్ష, నరేంద్ర మోడీ రక్ష. రానున్న కాలంలో మీరు మన భవిష్యత్తు తరాలని ధర్మానికి దేశానికి భద్రంగా ఉండాలంటే నరేంద్ర మోడీని ఎన్నుకోవాలా. రేపు మన యువతకు అందరికి చెప్తా ఉన్నా, రేపు పోలింగ్ బూత్లలో పోలింగ్ ఏజెంట్లు ఉంటారు. ఏ బురకా పెట్టుకొని ఎవ్వరు ఓటేయనీకి వచ్చినా, ఏ బురకా పెట్టుకొని ఎవ్వరు ఓటేయనీకి వచ్చినా బురకా తీసి ముఖం చూపెట్టాలి, బురకా తీసి ముఖం చూపెట్టాలి. తల మొత్తం జుట్టు, తల మొత్తం మొగోళ్ళ ముందర చూపెట్టకపోతే పక్కకి చిన్న యూనిట్ ఉంటది, కర్టెన్ వేసి పెడతారు. ఆ కర్టెన్ వెనుక పోయి మహిళా ఉద్యోగులకి ముఖం చూపెట్టాలి, లేకపోతే ఓటు వేయనిచ్చేది లేదు, ఓటు వేయనిచ్చేది లేదు. ఈ రోహింగ్యాలు, ఈ బంగ్లాదేశ్కి వచ్చిన తుర్కోళ్ళు, వాళ్ళ మహిళలందరూ జమే రోడ్లు నీకే హిందువులకు వ్యతిరేకంగా ఏమైతుందో కోరుట్లలో జరిగిన హాస్పిటల్లో జరిగిన సంఘటన అది గుర్తుపెట్టుకోండి. రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మొత్తం మన ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎట్లయితే అనేక యూనివర్సిటీలు తీసేసి మైనారిటీ స్టేటస్ ఇచ్చి మొత్తం తుర్కోళ్ళకు అప్పచెప్పిండ్రు, అదే రకంగా చేయబోతా ఉన్నది దేశం మొత్తం. కాంగ్రెస్ వాడు నిర్లజ్జగా, మొగమాటం లేకుండా, సిగ్గు లేకుండా హిందువుల ఆస్తులు, పొలాలు, ప్లాట్లు అన్ని ఎక్స్రే చేసి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఎంత అవసరం అంతనే ఉంచి మిగిలింది తుర్కోళ్ళకు పంచి పెడతా అండి బహిర్గంగా చెప్తా ఉన్నాడు. బరి తెగించింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇవాళ టోటల్ గా ఉగ్రవాద సంస్థల కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది కాంగ్రెస్ పార్టీ. ఉగ్రవాద సంస్థలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ పలుకుతా ఉన్నాయి. ఇవాళ నేను ప్రెస్ మీట్ పెట్టిన, నా సోషల్ మీడియా హ్యాండిల్ చూడండి, లెటర్లు రాస్తున్నారు ఉగ్రవాద సంస్థలు. దయచేసి మన పిల్లల్ని కాపాడుకోండి.
మన భవిష్యత్తు తరాలని కాపాడుకోండి. మీ అందరికీ మహిళా సంఘాలు, గ్రూపులు, లోన్లు ఉంటాయి. మీ లోన్లల్లా ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, నేను అనేక మార్లు మీకు చెప్పిన. కాబట్టి అభివృద్ధి, నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి ఇవాళ వరకు మన దేశంలో ఏ ప్రధానమంత్రి, ఏ పార్టీ చేయలేదు. ఇవాళ అదే రకంగా ఇవాళ మనకి కావాల్సింది రానున్న తరాలలో ఒక్క దేశం ఒకటే చట్టం. బంగ్లాదేశ్ వాళ్ళని బయటకు పంపించుడు, హిందువులకి పౌరసత్వం ఇచ్చుడు, పాపులేషన్.